Hello అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే please like, share and subscribe అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి బీరకాయ కర్రీ అయితే చేశానమాట. నేతి బీరకాయ కర్రీ. నేతి బీరకాయలు అనేసి మీకు తెలిసే ఉంటుంది. ఆ బీరకాయతో అయితే కర్రీ చేశానమాట. బీరకాయ కర్రీ అంటున్నారు, ఏంటి సగ్గుబియ్యం చూపిస్తున్నారా అని డౌట్ వచ్చి ఉంటుంది మీకు. ఏంటంటే సగ్గుబియ్యం సేమియా పాయసం చేద్దామనేసి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. సగ్గుబియ్యం నీట్గా వాష్ చేసేసుకొని వాటర్ వేసి కొంచెం నానబెట్టేసుకోవాలి. సగ్గుబియ్యం పాయసము తర్వాత బీరకాయ కర్రీ అయితే చేశాను కదా, రెండు రెండు వీడియోలు ఒకే వీడియో పెడదామనేసి అయితే నేను అనుకున్నాను అనమాట. ఫస్ట్ రెండు వంటలు ఒకే వీడియో పెడదామనేసి అయితే తీస్తున్నాను స్టార్టింగ్లో. మరి లెంత్ ఎక్కువైపోతుంది అనేసేసరికి చూసుకున్నాను, లెంత్ ఎక్కువైతే మరి చూడరు, చిన్న చిన్న వీడియోస్ అయితేనే చూడడం కష్టమైపోయింది. అందుకనేసి అయితే నేను సగ్గుబియ్యం పాయసం అయితే తర్వాత నెక్స్ట్ వీడియో పెడతానండి. ఇప్పుడు బీరకాయ కర్రీ అయితే మీకు చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ రైస్ అవుతుందండి. సగ్గుబియ్యం అయితే పెట్టేశాను అనమాట గిన్నెలో. ఇక్కడ బీరకాయలు కట్ చేస్తున్నాను. ఇంకా బీరకాయలు కట్ చేయడం ఇంకా ఉందండి. చూడండి, నేత బీరకాయలు అండి ఇవి, చాలా బాగుంటుంది. నేత బీరకాయ వచ్చేసి గుత్తొంకాయలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. మసాలా కోసం అయితే నేను ఇక్కడ పల్లీలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి తెల్ల నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు చాలా మంచిది, నల్ల నువ్వులైనా ఏదైనా సరే తీసుకోండి, చాలా బాగుంటుంది మసాలా కోసం. అల్లం వేస్తున్నాను కొంచెము. తర్వాత ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి. తర్వాత ధనియాల పొడి వేస్తున్నాను ఒక స్పూను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, అది మీకు చూపించలేదు వెల్లుల్లి రెబ్బలు. తర్వాత వచ్చేసి కొత్తిమీర అన్నీ మిక్సీ గ్రైండ్ చేసుకుందామండి. వాటర్ ఏం లేకుండా ఇక్కడైతే సగ్గుబియ్యం అయితే ఉడికిపోతుంది అండి. సగ్గుబియ్యము ఇలాగా అవుతుంది. ఇది వచ్చేసి సగ్గుబియ్యం పాయసం వీడియో పెడతాను, తప్పకుండా వీడియో చూడండి, ఓకేనా? ఇదైతే ఇక్కడ ఈ వీడియో ఈ వీడియో అందులో ఉండకపోవచ్చు అనమాట. సగ్గుబియ్యం ఉడికేది వీడియో ఉండదు. బీరకాయ కర్రీ వీడియోలోకి అయితే వచ్చేసింది చూడండి. సగ్గుబియ్యం పాయసం ఉడికిపోయాయి. సేమియా వేసి చాలా చక్కగా ఉంటుంది. మీరు వీడియో తప్పకుండా చూడండి, ఓకేనా? ఇక్కడ కుక్కర్లో వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు వేసాను అనమాట. శనగపప్పు, మినప్పప్పు వేసాను, ఆవాలు, జీలకర్ర వేసాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. బాగా వేయించుకుందామండి. ఎండుమిర్చి వేసాను.
టమోటోస్ కట్ చేసుకుందామండి. బీరకాయ కర్రీలోకి వచ్చేసి టమోటోస్ ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది. నేను ఒక ఫోర్ కట్ చేశాను అనమాట. బీరకాయ కర్రీ చా టమోటోస్ చాలా బాగుంటుంది. ఆ టమోటోస్ ఎక్కువ వేసుకుని టమోటోస్ వేసిన తర్వాత సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలండి, చాలా బాగుంటుంది. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి తగినంత ఉప్పు, కారం, చిటికెడు పసుపు అయితే వేసుకోండి. బాగా కలిపేసుకోవాలి. మీరు కారం కొంచెం కారం తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి, చూసి వేసుకోండి. ఉప్పు తగినంత వేసేసుకోండి. బీరకాయ ముక్కలన్నీ వేసేసాను అనమాట. వేసి బాగా కలిపేసుకున్నాను. కొంచెం మగ్గనివ్వాలండి. బీరకాయ ముక్కలు వేసిన తర్వాత కలిపి కొంచెం మూత పెట్టేసేయాలన్నమాట. కొంచెం వాటర్ వస్తుంది బాగా చూడండి, ఇలాగా కొంచెం బాగా మగ్గించేసుకోవాలి. మూత పెట్టేశాను, మగ్గింది చూద్దామండి. ఇది నేతి బీరకాయలు చాలా బాగుంటుందండి. మసాలా అంతా పొడి మసాలా చూడండి, ఇది నువ్వులు అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది. కర్రీ వచ్చేసి ఇది రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. అంత మసాలా అంతా వేసేసుకుందాము. నువ్వులు దేనికైనా ఏ కూరకైనా వేసుకోవచ్చండి, ఏదైనా చేయనివ్వండి. నువ్వులు తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఏదో ఒకటి రోజు ఏదైనా ఏం మనం ఏం కూర చేస్తే అందులో ఒక రెండు స్పూన్లు వేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా చాలా మంచిది కదా నువ్వులు తింటే. అందుకనేసి నువ్వులు వేస్తున్నాం అనమాట. అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసి అన్నీ వేసేసుకుందాము. వాటర్ వేసేసినాక బాగా కొంచెం బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు కారాలు చూసేసుకోండి మీరు. కొంచెం బాగా మగ్గించేసుకుందాము. కొంచెం మగ్గిన తర్వాత చూడండి ఇక్కడ పాలు వేస్తున్నాను అనమాట. కాంచిన పాలే, ఆల్రెడీ కాంచి చల్లార్చిన పాలు అనమాట. వేడి పాలు కూడా వేసుకోవచ్చు. కొంచెం పాలు వేసి బాగా బాగా కలిపేసి కుక్కర్ విజిల్ పెట్టేద్దామండి. విజిల్ పెట్టేస్తే టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. బాగా బాగా మెత్తగా అవుతుంది. నేతి బీరకాయ తొందరగా మెత్తగా అవుతుంది కదండి. అంతే, రెండు విజిల్స్ వస్తే అయిపోయి కూర రెడీ అయిందండి. నేతి బీరకాయ కర్రీ సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చిందండి. రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. కొంచెం ఇలాగా గ్రేవీగా ఉంటే బాగుంటుందండి. చూడండి. ఓకే, బాయ్ మరి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe అండి. Thank you for watching అండి. Thank you for watching. Please subscribe. Okay, bye అండి.